హాయ్, హలో, నమస్తే. నేను మీ Anil Bommagani. Welcome to our channel MMTV channel. Kamanpur మండల కేంద్రంగా ఓ ఎర్రికుక్క పిచ్చిలేసి తన ఇష్టానుసారంగా తన డబ్బా ఛానల్లో మాట్లాడుతూ ఏదైతే మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ గారి కుటుంబం పైన, ఆ ఇంట్లో ఆడవాళ్ళ పైన ఏదైతే అసభ్యంగా సంస్కారహీనంగా మాట్లాడిన మాటలను, ఏదైతే ఆయన సంస్కారం మరి ఈ సంస్కారాన్ని పెంచి పోషించే విధంగానే శ్రీధర్ బాబు గారు మరి పెంచి పోషిస్తున్నారా? ఈ శ్రీధర్ దుద్దిళ్ళ శ్రీధర్ కుటుంబం మరి ఇలాంటి వ్యాఖ్యలను సమర్థిస్తుందా? ఆ నాయకుడిని పెంచి పోషించే ఏదైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ ఇక్కడ ఈ మంత్రి నియోజకవర్గంలో ఏదైతే అధికారంలో లేనప్పుడు మట్టి మాఫియా, ఇసుక మాఫియా అని కొనసాగుతుందని చెప్పిన మీరు ఈ దద్దమ్మలు చవటలు మరి ఈ రోజు యథేచ్ఛగా వేల లారీలతో ఇసుక వనరులను దోపిడీ జరుగుతుంది. ఎండాకాలం వస్తే చాలు చెరువుల మట్టిని అక్రమంగా అమ్ముకొని డబ్బులు దండుకోవడానికి అనుచరులకు అవకాశం కల్పించినటువంటి ఈ నీచ వ్యవస్థ మరి ఎవరు కొనసాగిస్తున్నారు అనేది ప్రజలు గుర్తెరిగిర్రు. అధికారం ఉన్ననాడు ఒక మాట, అధికారం పోయినాక ఒక మాట మాట్లాడే మీ తీరు ఏ ఎండకు ఆ గొడుగు పట్టే చందంగా తయారైంది. నలమొకపు పిల్లి పోయి ఎలక కుక్కల వండ చందంగా నిన్న ఒకడు ఎర్రి కుక్క ఎర్రి లేచి రోడ్లపైన తిరిగితే కట్టబట్టి కొడితే ఆ ఇంట్లో పోయి అయ్యా నేను నీ పేరు తీస్తే నన్ను కొడతారని చెప్పి ఏదైతే కాలం వెళ్ళబుచ్చుకోవాలని చూస్తున్నావో నీలాంటి బానిసలు, నీలాంటి మోతెబారు బానిసలు ఏదైతే ఉన్నంత కాలం ఈ అట్టడుగు వర్గాలకు రాజకీయ అవకాశాలు రావనేది తథ్యం. రాజకీయ అవకాశాలు కల్పించాలని ఆయన ఏదైతే పుట్టా మధుకర్ గారు అట్టడుగు స్థాయి నుంచి వెళ్ళి ఆయనే బహిరంగంగా ప్రకటించుకున్నాడు. నేను నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, నా తల్లి చల్లా మీ అమ్మలు పోసి నలుగురికి ఆకలి తీర్చిన వ్యవస్థ నుంచి వెళ్ళి నేను ఒక సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎంపీపీగా, ఎమ్మెల్యేగా ఈ స్థాయికి ఎదిగిన, ఇది ప్రజల ఆశీర్వాదంతో ఎదిగిన నాలాంటి వాడు కూడా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలలో ఉన్నత స్థానాన్ని అందుకోవచ్చు అనడానికి నేనే ఒక ఉదాహరణగా ఈ మంత్రి నియోజకవర్గంలో నిలబడ్డా. నా తాత, నా తండ్రి ఎవరు రాజకీయాల్లో నుంచి లేరు. నాకు ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకపోయినప్పటికీ కూడా నేను రాజకీయాల్లో వచ్చి నిలదొక్కున్నా. ఇటువంటి అభ్యుదయ భావాలు కలిగిన ఈ అట్టడుగు వర్గాలకు కూడా రాజ్యాధికారం అందాలని తాతల, తండ్రుల, అన్నల పేర్లు చెప్పుకొని రాజకీయం చేసే ఈ మంత్రి నియోజకవర్గ వ్యవస్థలు పెనుమార్పును సృష్టించి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన వ్యక్తి పుట్టా మధుకర్. ఏమన్నా నిన్న ఆయనే ఒక నువ్వు మంత్రి, ముఖ్యమంత్రి స్థాయిలో ఈ మంత్రి నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడు, కనీసం ఒక కల్వర్టు నిర్మాణం చేయడానికి తాపి మేస్త్రిని పెడితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒక రోజులో ఒక కల్వర్టు నిర్మాణం చేయొచ్చు. అలాంటి కల్వర్టు నిర్మాణాన్ని సంవత్సరం తరబడి ఏ విధంగా నిర్వహిస్తున్నావు? ఇటుండే పోతాను వస్తాను, ఆ బుగ్గకారు వేసుకొని తిరుగుతాను, ఈ బుగ్గకారు ఇచ్చిన ప్రజలకు ఈ రోడ్డు పైన ఎందుకు ఇబ్బంది పెడతాను అని అడిగితే కార్లు తిరగద్దా అని ఇష్టానుసారం మాట్లాడినావు. ఒక మహిళ అయి ఉండి ఆ మహిళ ఎటువంటి భయం లేకుండా ప్రజల కోసం నిరంతరం వరదలు వచ్చినాడు ఇంట్లో వండుకోలేదు, నీలాగా నీ నాయకుల్లాగా ఇంట్లో వండుకోలేదు. మంత్రి నియోజకవర్గంలో వరదలు వచ్చి అల్లకల్లోలమైనాడు. అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా తాను ఓటేసిన ప్రజలను రక్షించుకోవాలని ఆమె తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి వరద నీటిలో తిరిగి ప్రాణాలను రక్షించి అభాగ్యులను ఒడ్డుకు చేర్చి వారి ఆకలి తీర్చిన వ్యక్తి పుట్టా శైలజ గారు.
పుట్టా శైలజ గారు నీలాగా నీ నాయకుల్లాగా అన్న పేరు చెప్పుకోను అయ్య పేరు చెప్పుకోను ఈ ఊళ్ళల్లో తిరుగుతలేడు, తిరగంగా ఎవడు అర్థం లేదు. కానీ భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన రాజ్యాంగం ప్రకారం ప్రోటోకాల్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ ప్రోటోకాల్ సిస్టాన్ని మరి మంత్రికి ఇచ్చుడా మంత్రి తమ్మునికి ఇచ్చుడా అని అడిగిండు. దానిలో తప్పే ఉందే? ఏదైతే ఎస్కార్ట్ వాహనాలు పెట్టి ముందు పోలీస్ వెనుక పోలీస్ ఎస్కార్ట్ వాహనాలు పెట్టి నడిపించే వ్యవస్థ ఏదైతే ఉందో ఇది రాజరికం అని, ఈ రాజరిక వ్యవస్థ మాకు రూపుమాపాలే, ప్రజాస్వామ్యం ప్రణమిల్లాలని చెప్తే దానికి నీకు నొప్పి అయినాది. నీ నొప్పి నీ బానిసత్వాన్ని నీవు ఇక్కడ ఏం జరుగుతుందని ఇక్కడున్న నీ పార్టీ నాయకుల యొక్క ఏదైతే మాట్లాడుకున్న విషయాలు పోయి అక్కడ చెప్పి ఆడ చెప్పులు మోసి ఆ కుర్చీ కాడ కుక్క కావాలి కాచుకుంటే నీ కాలం వెళ్ళబుచ్చుకోవడానికి మళ్ళా నీదేదైతే నీకు పేరు తగ్గిందన్న సందర్భంలో మళ్ళా పుట్టమధుని తిడితే నీకు మళ్ళీ ఒక కాంట్రాక్ట్ ఇస్తారు, ఎండాకాలం వచ్చింది మళ్ళా నాలుగు చెరువులు తవ్వుకోవడానికి అవకాశం ఇస్తాడని మళ్ళా మట్టి అమ్ముకుంటానని నువ్వు చూస్తున్నావు. ఏం అభివృద్ధి చేసిండు చెప్పు? ఇక్కడ ఏం అభివృద్ధి జరిగింది? నీకు అవకాశం వస్తే రోడ్డు మీద రోడ్ వేసి సిమెంట్ రోడ్డు మీద రోడ్డు కిలోమీటర్ వేసి నువ్వు బిల్లు దండుకున్నావు. నీకు అవకాశం వస్తే నువ్వు చెరువులో మట్టి అమ్ముకున్నావు. నీకు అవకాశం వస్తే అక్కడ ఓబీలలో కాంట్రాక్టులు చేసుకుంటున్నావు. నీకు అవకాశం వస్తే నువ్వే బాగుపడ్డా తప్పితే నీ ఎంబడి తిరిగిన ఏ ఒక్కరికి అవకాశం కల్పించలేదు. పైపెచ్చు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల మధ్య విభేదాలు విధ్వంసాలు సృష్టించి నిన్ను కొట్టందేవాడు చిన్న పోరం దగ్గర నుంచి మొదలు పెడితే మహిళల దాకా నిన్ను కొట్టని లేరు. నీ పరిస్థితి నువ్వు సిగ్గు లేక నీకు మానం లేక నువ్వు కాలం గడుపుకోవడానికి పుట్టమధును నాలుగు తిడితే ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ బిడ్డ. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. నీ తోలు తీసి చింత చీరి చింత కట్టే ప్రజల రోజులు దగ్గరలో వచ్చినాయి. నువ్వు అధికారం శాశ్వతమని నీకు మంత్రి అండదండలు ఉన్నాయని ఏదైతే వాగుతానవో నీ నాలిక తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఏదైతే పుట్ట మధుకర్ గారి ఇంట్లో మహిళలను అగౌరవపరిచే విధంగా నీ ఇష్టారీతిగా మాట్లాడినవో మాకు కూడా నాలికలు ఉన్నాయి బిడ్డ. మేము కూడా మీ నాయకుల ఇంట్లో మహిళలు ఉన్నారు, వాళ్ళని కూడా మేము ఈ విధంగానే అంటే మరి మీరు ఎక్కడ ఉంటారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కానీ మాకు మా నాయకుడు నేర్పిన సంస్కారం మేము మహిళలను గౌరవించాలని, మహిళలకు అంతిమంగా ఉన్నత స్థానాలు ఇవ్వాలని మా నాయకుడు మాకు నేర్పిన సంస్కారం అడ్డొచ్చి ఏ ఒక్క మాట అనడానికి కూడా ఈరోజు మేము మౌనం పాటిస్తున్నాం. కానీ నువ్వు ఇదే రీతిగా ప్రతి సందర్భంలో నీ స్థాయిని మరిచి నువ్వు మరి వ్యవహరించే తీరు ఏదైతే ఉందో ప్రజలు గమనిస్తున్నారు. నీ వ్యక్తిగత కారణాలతోని నీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఏదైతే పుట్ట మధును విమర్శిస్తున్నావో అది మాత్రం మానుకోవాలి బిడ్డ. ఏదే మరి తండ్రి పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చి తండ్రి ఆశయాలు కొనసాగిస్తానన్న ఈ దుద్దిల కుటుంబం ఎవరన్నా ఒక వ్యక్తి కనీసం ఈ ఊరు నుండి అమెరికాకో ఆస్ట్రేలియాకో లేకపోతే బిజినెస్ మ్యాగ్నెట్ గా ఎదిగితే మరి ఆ ఊరికి కనీసం ఏదైనా చేయాలని ఆతృత ఉంటుంది. కనీసం ఈ నియోజకవర్గం నుంచి దాదాపుగా 40-50 సంవత్సరాలు ఒకే కుటుంబానికి రాజకీయ అవకాశం కల్పించి ఈ మంత్రి నియోజకవర్గం వెనుకబడి ఉండడానికి కారణం ఎవరు? ఇంకా ఇన్ని రోజులు వెనుకబడి ఉండడానికి ఇయ్యాలని వచ్చినట్టు 16 నెలలు అయినట్టు, 16 నెలలు కాదు 16 సంవత్సరాలు కూడా దాటిపోయి 40 సంవత్సరాల కాలం మీ కుటుంబానికే అధికారం ఇస్తే కనీసం పుట్ట మధు గారు వచ్చేంత వరకు ఆ గుట్ట దాటి అవతలికి, ఆ దాటితే అవతలికి బస్సు పోయే పరిస్థితులు లేవు. పంకెన పలిమల లాంటి ఊరికి కనీస రవాణా సౌకర్యాలు కూడా కల్పించని దౌర్భాగ్య దయనీయ పరిస్థితులలో ఆ రోజు మంత్రి నియోజకవర్గం ఉండే. కనీసం సూర్యాపల్లికు మంత్రిని పక్కకున్న సూర్యాపల్లి బ్రిడ్జ్ను కూడా ఏర్పాటు చేయలేని దౌర్భాగ్య పరిస్థితి ఆ రోజు మంత్రి నియోజకవర్గంలో ఈ కుటుంబ పాలనలో ఉండే. మరి పుట్ట మధుకర్ గారు 2014లో రాజ్యాధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ మహనీయుడు అంటే ఆ వ్యక్తి కాదు, మహనీయుడు అంటే ఈ దేశ ప్రాంత ప్రజల విముక్తి కోసం పోరాడిన ఎంతో మంది మహనీయులు ఉన్నారని ఆ మహనీయుల చరిత్రను మంత్రిని ప్రజలకు తెలియజేస్తూ ఏదైతే ఆరు దాటితే అవతలకి వెళ్ళలేని పరిస్థితులను అర్ధరాత్రి కూడా నిర్విరామంగా ప్రయాణం కొనసాగించే విధంగా రవాణా సౌకర్యాలను, రహదారులను ఏర్పాటు చేసిన చరిత్ర పుట్ట మధుకర్ది. ఏదైతే కాళేశ్వరం కాడ అంతర్రాష్ట్ర బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని ఏ ఒక్కరోజు ఆలోచన చేయని కుటుంబం మీదైతే ఈ అంతర్రాష్ట్రం కూడా ఏర్పాటు చేసి బ్రిడ్జిని నిర్మించిన చరిత్ర పుట్ట మధుకర్ గారిది. పంకెన పలిమల లాంటి మారుమూల ప్రాంతాల్లో కూడా బ్రిడ్జీలు, రహదారులను ఏర్పాటు చేసి కనీసం రవాణా సౌకర్యం లేని పరిస్థితులలో ఈ రోజు ప్రతి ప్రాంతానికి వారు ఏదైతే వర్షాకాలం అయినా వర్షాకాలం వస్తే చాలా తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితులలో ఈ రోజు బ్రిడ్జిల నిర్మాణం ఏర్పాటు చేసి అర్ధరాత్రి అపరాత్రి తేడా లేకుండా ప్రయాణం కొనసాగించుకోవడానికి అవకాశాలు కల్పించిన చరిత్ర పుట్ట మధుకర్ గారిది. అవునాయా? మరి తండ్రి గారి కోసం, తండ్రి ఆశయాల కోసం పనిచేసే మీ నాయకుడు తండ్రి ఆశయాలు కొనసాగించాలంటే ఏ ఒక్క రోజైనా కనీసం తన సొంత మండలంలో కూడా ఇప్పటి వరకు ఒక బస్టాండ్ నిర్మాణం చేపట్టలేని దౌర్భాగ్య దయనీయ పరిస్థితి ఈ మధ్య నియోజకవర్గంలో ఉన్నది. మరి తండ్రి గారి పేరు మీద మరి ఏదైతే ట్రస్ట్ కొనసాగుతున్న మీ చైర్మన్ ఎవరు పెళ్లి చేసిండు, ఎవరు ఆకలి తీర్చిండు, ఆ ట్రస్ట్ ఎక్కడున్నది, ఆ ట్రస్ట్ సేవలేవి? మరి కనీసం పుట్ట మధుకర్ గారికి ఒక్కసారి అవకాశం వస్తే దాదాపు 300 మంది పెళ్లిళ్ళు పుస్తే మట్టే సారే చీరతో పెట్టి పుట్టింటికి మెట్టినింటికి పంపిన చరిత్ర పుట్టా మధుకర్ గారిది. మరి మీరేం చేసిరా 40 సంవత్సరాలు? ఇవన్నీ చెప్పవు. బాబరజమానం భజగోవిందం ఉర్రుడే ఉర్రు పాడిందే పాట పాస్వల పాట అన్నట్టు ఒకటే పాట పాడుడే పాడుడు. అది కోర్టులో ఉన్న పరిధిలో ఉన్న అంశాలను పదే పదే ప్రస్తావించే నువ్వు సిగ్గు శరం మానం ఉంటే నువ్వు నోరు మూసుకో. నీకు జరిగింది, నువ్వు నిన్ను రిజెక్టెడ్ లీడరు, నిన్ను ఎప్పుడో మీ పార్టీ నిన్ను దూరం పెట్టుకున్నది. కానీ నువ్వు ఆ కుటుంబంలో ఒక వ్యక్తి యొక్క మెప్పులు పొందడం కోసం నువ్వు ఇష్టారీతిగా మాట్లాడతాను బిడ్డ. నీ నాలుక చీరే రోజులు ప్రజాస్వామ్యబద్ధంగా నీ నాలుకని చీరి చింతగట్టే రోజులు దగ్గరికి వస్తాయి. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. ఈ దేశంలో ఎంతో మంది నాయకులు పుట్టిరు, మరణించారు. ఎవరు రాజ్యాధికారం ఎవరికి శాశ్వతంగా ఉండదు. కానీ మారిన రోజు మాత్రం తస్మాత్ జాగ్రత్త. మరి మేము కూడా ఇదే విధంగా మాట్లాడాలని శ్రీధర్ గారు, దుద్దిళ్ల శ్రీధర్ నువ్వు ఈ విధంగానే పెంచి పోషిస్తే రేపు అధికారం కోల్పోయిన తెల్లారి నిన్ను కూడా ఇంతకంటే దారుణంగా విమర్శించే స్థాయి ఏర్పడుతుంది. ఇలాంటి లుచ్చ రాజకీయ నాయకులను ఎంకరేజ్ చేయకుండా కట్టుదిట్టం చేసుకోవాలి. లేకపోతే నీకు ప్రజాస్వామ్యంలో నూకలు చెల్లుతాయని గుర్తెరగాలి. ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా కొనసాగాల్సిన పరిపాలనా వ్యవస్థ ఏదైతే ఒక్కసారి వార్డు నెంబర్ కూడా గెలవకుండా ఎస్కార్ట్ వాహనాలను పెట్టుకొని తిరుగుతున్న తీరును ఆయన విమర్శించడం జరిగింది. దుద్దిళ్ల కుటుంబంలో దుద్దిళ్ల కుటుంబం దుద్దిళ్ల శ్రీధర్ అవకాశం ఇవ్వాలనుకుంటే ఆయన తమ్మునికి ఎమ్మెల్యేగా అయ్యి, ఎంపీ అయ్యి, ఎమ్మెల్సీ అయ్యి ఎవడద్దన్నాడు? మీ పార్టీ నైజం అదే కదా, మీది కుటుంబ పాలన, మా బీఆర్ఎస్ కుటుంబ పాలన అని చెప్పి తిరిగే మీరు ఏదైతే రాహుల్ గాంధీకి ఎంపీ, సోనియా గాంధీ ఎంపీగానే కొనసాగుతుంది, ఆఖరికి ప్రియాంక గాంధీ కూడా ఎంపీగానే కొనసాగుతుంది. మరి అలాంటి పరిస్థితులలో రాష్ట్రానికి వస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య, అలాగే వెంకటరెడ్డి, వెంకటరెడ్డి గారి తమ్ముడు, అలాగే జానారెడ్డి గారి కుటుంబంలో రెండు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో పదవులు కుటుంబ పరంగా కొనసాగుతున్నాయి. ఈ దుద్దిల్ల శ్రీధర్ కనీసం ఆయన తమ్మునికే రాజ్యాధికారం ఇవ్వకుండా ఇలాంటి అవమానాలకు గురి చేసేది దుద్దిల్ల శ్రీధర్, దుద్దిల్ల శ్రీనును అవమానానికి గురి చేస్తాడు. ఆయన తమ్మునికే పదవి ఇవ్వటం లేదు అంటే మీరు గుర్తెరగాలి. ఇక్కడ ఆయనకు అధికారం మంత్రి నియోజకవర్గ ప్రజలు, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కష్టపడి ఆయనకు అధికారం ఇస్తే సంవత్సరంన్నర కాలం అయినా ఇప్పటికి ఒక నామినేటెడ్ పోస్ట్ భర్తీ చేయలేదంటే ఈ వర్గాల పట్ల, ఈ వర్గాలకు అధికారం వస్తే ఆయన ఓర్చుకోలేడు కాబట్టి మీకు ఒక్క పదవి కూడా ఇవ్వకుండా ఈ రోజుకు కొనసాగుతుంది. దాని మీద సోయి లేదు. ఆ పదవులు ఇవ్వకుండా ఉండడానికి కారణమే నీలాంటి లుచ్చా రాజకీయ నాయకులు బానిసలుగా అక్కడ పడి ఉండడం వల్ల. ఇక్కడ ఏం జరుగుతుందో వాడికి మోసుకుపోయి ఉన్నాయి లేని చాడీలు చెప్పించి ఇక్కడ నాయకులను ఇబ్బంది పెట్టడం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి. ఈ మంత్రి నియోజకవర్గ ప్రజలు ఇప్పటికైనా ఆలోచన చేయాలి. మరి ఆ పార్టీ కోసం, ఆ కుటుంబం కోసం కష్టపడి ఆయన తండ్రి కాంచెలు ఇప్పటి వరకు ఉన్నోళ్ళు కనీసం విలువ నీడ లేకుండా, ఇల్లు లేకుండా ఉన్న మంది కోకొల్లలుగా ఇంకా పార్టీలో కొనసాగుతారు. వాళ్ళ గురించి ఆలోచన చేయి. మరి సంవత్సర కాలం గడుస్తున్న ఒక కల్వర్టు నిర్మాణం చేపట్టకపోతే నువ్వు మంత్రి స్థాయిలో ఉండేందుకు అని ఆయన ప్రశ్నించిండు. మరి అవును నిజమే కదా, పొద్దునిస్తే సాయంత్రం వరకు కల్వర్టు నిర్మాణం జరుగుతుంది. అదేం పెద్ద బ్రిడ్జా లేకపోతే పెద్ద ప్రాజెక్టా? దాన్ని ఎందుకు నిర్మాణం చేస్తలేవు? ఇటు నుంచి అటు ఎన్నోసార్లు పోతాను వస్తాను, కళ్ళు కనబడతలేవా అని అడిగిండు. అలా తప్పే ఉందా? దాన్ని నిర్మాణం చేపట్టకపోగా ఇష్టారీతిగా మాట్లాడి నేనేదో పబ్లిసిటీ అయితా, ఆ కుటుంబం దగ్గర కింద పోసే చేతులు పట్టుకొని తాగుతా అనే విధంగా నువ్వు వ్యవహరించే తీరును నువ్వు మార్చుకోవాలి. నువ్వేదైతే ఈ విధంగా కొనసాగితే నిన్ను వాళ్ళు కనుక ప్రోత్సహిస్తే వాళ్లకు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలలో తప్పకుండా శిక్ష పడుతుంది. రాబోయే ఎన్నికల్లో మరి నిన్న జరిగిన సభ ఏదైతే ఉందో ఆ సభను చూస్తేనే అర్థమవుతుంది.